దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీకు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. దేవుని బిడ్డలారా, ఐశ్వర్యము, సంపద, కలిమి మీ యొద్దకి వస్తుంది అని చెప్పేసి అని దేవుడు అంటూ ఉన్నాడు. అయితే ఎప్పుడు వస్తుంది, మీరు ఎలా ఉంటే వస్తుంది? చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆరో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నీ కాలములో నియమింపబడినది స్థిరముగా నుండును, రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును, యెహోవా భయము వారికి ఐశ్వర్యము. ఏమండి, నీ కాలములో, ఇప్పుడు నువ్వు నివసిస్తున్నటువంటి కాలములో నియమింపబడినది ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును అని నియమింపబడినది స్థిరముగా నుండును. రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధి కలుగుతూ ఉంటుంది. అలాగనే యెహోవా భయము వారికి ఐశ్వర్యమును కలుగజేస్తుంది. ఈరోజు నీవు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే ఆ భయము నీకు ఐశ్వర్యమును కలగజేస్తూ ఉంది. అలా కాకుండా కలగజేయడమే కాకుండా అది స్థిరముగా ఉంటుంది అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. బుద్ధి జ్ఞానములు కూడా సమృద్ధిగా కలుగుతాయి. ఐశ్వర్యములు కలగజించిన తర్వాత దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, దాన్ని ఏ విధంగా పొదుపు చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా వాడుకోవాలి అనేటటువంటి బుద్ధి జ్ఞానములు కూడా నీ దేవుడు నీకు సమృద్ధిగా ఆయన కలగజేస్తాను అంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము మొదటి వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకొందము. ఎప్పుడైతే మనము పవిత్రపరచబడతామో అప్పుడు దేవుని యొద్ద నుండి ఆశీర్వాదము, ఐశ్వర్యము మీ యొద్దకు వస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానము ఏంటిదంటే యెహోవా భయము వారికి ఐశ్వర్యము. ఈ యొక్క యెహోవా భయము నీకు ఐశ్వర్యాన్ని కలగజేస్తూ ఉంది. బుద్ధి జ్ఞానములు కూడా ఆయన నీకు సమృద్ధిగా కలగజేస్తూ ఉన్నాడు. ఆయన చెప్పినటువంటి మాట ఇది, ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. ఇట్టి వాగ్దానము నీ జీవితములో అది ఉన్నది. ఆ వాగ్దానము నీ జీవితంలో నెరవేరాల నెరవేరాలంటే భయముతో పరిశుద్ధతను నీవు సంపూర్తి చేసుకోవాలి.
శరీరమునకును ఆత్మకును కలిగినటువంటి కల్మషమును అంతా కూడా తీసివేసుకొని పరిశుద్ధపరచబడ్డప్పుడు దేవుని యందు నీకు భయం కలుగుతుంది. అప్పుడు ఆయన నీకు బుద్ధి జ్ఞానములతో పాటు ఐశ్వర్యమును కూడా ఆయన నీకు కలగజేస్తూ ఉన్నాడు. అటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు ఈ కాలములోనే నీకు ఇచ్చిన ఐశ్వర్యమును ఆయన స్థిరపరుస్తాడు. దేవుని బిడ్డలారా, దేనికి లోటు ఉండదు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, నీవు కల్మషమంతా కూడా తీసివేసుకొని పరిశుద్ధతగా కలిగి ఉన్నట్లయితే, అయ్యో దీనికి డబ్బులు సరిపోవు, ఇది ప్రారంభించాను, దీని దగ్గర దీనికి కావాల్సిన డబ్బులు కూడా నా దగ్గర లేవు, లేక అనారోగ్య పరిస్థితి వచ్చింది, హాస్పిటల్ చూపించుకునే పరిస్థితిలో లేకపోతున్నాను నేను అని ఆ దేవుడు నీకు నియమించి ఆ యొక్క స్థిరపరిచినటువంటి ఆ దినాలలో నువ్వు ఈ రీతిగా భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుని బిడ్డలారా, ఆయనే నీకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చి అది స్థిరముగా ఉంటూ ఉంది అని చెప్పేసి అని చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుని బిడ్డలారా, ఎప్పుడు తీరుస్తారు ఇది? ఎప్పుడు తీరుస్తబడుతుంది? నువ్వు నీ కల్మషమును అంతే కూడా తీసివేసుకొని పరిశుద్ధముగా ఎప్పుడైతే ఉంటావో, ఇక ముందు కలిగినటువంటి నీ టెన్షన్స్, నీ ఆందోళనలు, నీ భయములు అన్నీ కూడా తొలగిపోతాయి. క్రీస్తు యేసునందు మహిమలో తన యొక్క ఐశ్వర్యము చొప్పున యెహోవా యందు భయము కలిగి ఉండుట ఐశ్వర్యము అని వాక్యం సెలవిస్తా ఉంది కదా. భయము కలిగినటువంటి వారికి ఆయన ఐశ్వర్యం ఇస్తూ ఉన్నాడు కదా. ఆ ఐశ్వర్యం వలన దేవుని బిడ్డలారా, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము కూడా తీర్చబడుతూ ఉంది. ఏ కొరత ఉండదు. వివాహము కావాలా, వివాహం జరుగుతుంది. గృహము కావాలా, గృహం కట్టబడుతుంది. దేవుని బిడ్డలారా, జాబు కోసమా, లేక గర్భం కోసమా, మరి దేనికోసమైనా, చదువు కోసమా, దేనికోసమైనా సరే నీ కల్మషాన్ని మొత్తము తీసివేసుకొని దేవుని యందు నువ్వు నీ కుటుంబము భయము భక్తి కలిగి ఉన్నట్లయితే ఆయన ఇచ్చే ఐశ్వర్యము, ఆయన మహిమను తీర్చేటటువంటి ప్రతి అవసరము కూడా తీర్చబడుతుంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది చూడండి, ఎంత గొప్ప అద్భుతమైనటువంటి మాటలు ఈరోజు దేవుడు మనకి వినిపింపజేస్తూ ఉన్నాడు. వినుట వలన విశ్వాసము కలుగుతుంది. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరు విశ్వాసం కలిగి ఉన్నట్లయితే దేవుడు మీ కుటుంబంలో మీ ప్రతి ఒక్క అవసరములు అన్నీ కూడా తీర్చునుగాక. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఐదో వచనము. జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. జనముల ఐశ్వర్యము నీ యొద్దకి వస్తూ ఉంది. చూడండి, ఒక వ్యక్తి, ఒక స్త్రీ ఒక ప్రవక్త దగ్గరికి వెళ్ళి, నా భర్త చనిపోయాడు, నా పిల్లల్ని అప్పుల వారు వచ్చి వాళ్ళకి బానిసలుగా తీసుకొని వెళ్తా అంటా ఉన్నాడు, మరి నా భర్త నీ దగ్గర ఎలా ఉన్నాడో మీకు తెలుసు కదా అయ్యా, మరి నాకు సహాయము చేయము అని చెప్పేసి అని ప్రవక్తని అడిగినప్పుడు నీ ఇంటిలో ఏమున్నది అంటూ ఉన్నాడు. అప్పుడు నూనె కుండే ఒకటి ఉన్నది అన్నారు. అప్పుడు ఆ ప్రవక్త ఏమంటున్నాడంటే, చుట్టుపక్కల ఉన్న వాటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఖాళీ పాత్రలు తీసుకొచ్చుకొని ఈ నూనెను అందులో నింపమంటున్నాడు, పోయమంటున్నాడు. పోసిన తర్వాత పాత్రలన్నీ కూడా నింపబడ్డాయి, ఖాళీ పాత్రలు ఏవి కూడా లేవు. అప్పుడు ఆయన అంటున్నటువంటి మాట, అది అమ్మి అది అమ్మి నీ అప్పు కట్టుకొని నీవు బ్రతుకుము అంటూ ఉన్నాడు. దేవుడు నువ్వు బ్రతకడానికి ఒక మార్గము చూపిస్తూ ఉన్నాడు. ఆ మార్గములో నీవు కరెక్ట్గా ఉండి కరెక్ట్ అయినటువంటి స్థితిలో నీవు నువ్వు బిజినెస్ కానీ ఇంకేదైనా కానీ నువ్వు చేసుకున్నట్లయితే, నీ పని ఏదైనా సరే నువ్వు చేసుకున్నట్లయితే జనముల ఐశ్వర్యము నీ యొద్దకి వస్తూ ఉంది. ఆ నూనె కుండ ఉన్నటువంటి ఆ స్త్రీ దేవుని బిడ్డలరా అప్పులతో ఉంటూ ఉంది. కానీ జనముల ఐశ్వర్యము ఆమె యొద్దకి వచ్చింది. ఎలా వచ్చింది? దేవుని యందు ఆమె భయము భక్తి కలిగి దేవుని మాటకు విలువ ఇచ్చింది. ఆ పాత్రలన్నీ నూనెతో నింపింది, వాటిని ఆమె అమ్ముకున్నది. కావలసిన వారు వారి దగ్గర ఉన్నటువంటి ధనమును ఆమెకి ఇచ్చి ఆమె దగ్గర ఉన్నటువంటి నూనెను వారు తీసుకొని వెళ్ళి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో చెప్పుచున్నటువంటి మాట కూడా అదే. దేవుని యొక్క జనముల యొక్క ఐశ్వర్యము నీ యొద్దకి వచ్చును. చూడండి, వాక్యం కూడా సెలవిస్తా ఉంది కదా, నీవు చూచి ప్రకా నీవు చూచి ప్రకాశించుదువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును, సముద్రపు సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. ఒకవేళ నువ్వు వ్యాపారం చేస్తున్నావు కావచ్చు, సరి అయినటువంటి వ్యాపారము నీ దగ్గర లేక నీ ఇల్లు ఎల్లుబాటులో లేదేమో, కానీ నీ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, జనముల ఐశ్వర్యము నీ యొద్దకి వస్తుందట. దేవుని బిడ్డలారా, ఎవరైనా నీకు డబ్బులు ఇయ్యని వారిగా ఉండుంటున్నారేమో, వారి యొక్క డబ్బును వారు మీ యొద్దకి మరలా మీ డబ్బును మీకు తీసుకొచ్చి ఇస్తారు. ఒకవేళ పెన్షన్స్ ఆగిపోయినాయేమో, లేకుంటే ఇంకేమేమైనా పనులు ఆగిపోయినాయేమో, అవన్నీ కూడా నీ యొద్దకి వచ్చి నిన్ను నీ కుటుంబాన్ని సంతోషపరుస్తాయి. దేవుని బిడ్డలారా, నీవు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే దేవుడిచ్చే ఐశ్వర్యము నీ యొద్దకి వస్తుంది, అది స్థిరముగా ఉంటుంది. కనుక నీవు నీ కుటుంబము సంతోషించి దేవుని బిడ్డలారా దేవుని సన్నిధానంలో ఉల్లసించినట్టుగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఇటువంటి గొప్ప ఆశీర్వాదము నీకు నీ కుటుంబానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ఉండునుగాక. ఆమేన్.